అనకాపల్లిజిల్లా నర్సీపట్నం ఇరవై ఏడో వార్డు శివపురంలో ప్రారంభించిన నూతన సీసీ రోడ్డు నిర్మాణపు పనులు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించిన వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్ పైల గోవిందరావు. నర్సీపట్నం మున్సిపాలిటీ ఇరవై ఏడో వార్డు శివపురంలో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్ పైల గోవిందరావు, మాజీ వార్డు మెంబర్, సీనియర్ టీడీపీ నాయకులు తాతీలు మాస్టారు ఆధ్వర్యంలో మంగళవారం నూతన సీసీ రోడ్డు నిర్మాణపు పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా పైల గోవిందరావు మాట్లాడుతూ పదిహేనో ఫైనాన్స్ నిధులలోని ఎనిమిది లక్షలతో శివపురం మాంటిసోరి స్కూల్ ప్రక్కన ఉన్న నూట యాభై ఒకటి మీటర్ల రోడ్డు నిర్మాణం వార్డు టీడీపీ నాయకులు, ప్రజలతో కలిసి ప్రారంభించడం జరిగిందన్నారు. వార్డులోని రోడ్లు, ఇతర సమస్యలపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వార్డు అభివృద్ధికి ఎనభై లక్షల నిధులు మంజూరు చేసిన స్పీకర్ అయ్యన్నపాత్రుడుకు నా తరపున, వార్డు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరంలోనే మా ఇరవై ఏడో వార్డుకు ఎనభై లక్షలు అభివృద్ధికి ఇచ్చారని, రానున్న రోజుల్లో మరిన్ని నిధులు అభివృద్ధి ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. స్పీకర్ తనయులు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ నియోజకవర్గంలోని, మున్సిపాలిటీలోని ముఖ్య నాయకులతో ఎప్పటికప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లో, వార్డుల్లో సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారని, వాటిని స్పీకర్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కార దిశగా చర్యలు చేలాడుతున్నారన్నారు.
ఎక్కువ వేయకండి. అందరికీ నమస్కారం అండి. మన శివపురం ఇరవై ఏడో వార్డులో మనకి ఇప్పుడు వరకు అయ్యన్నపాత్రుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో గెలిచిన తర్వాత సుమారు ఒక అరవై లక్షల వరకు మనకి గ్రాంట్ శాంక్షన్ చేశారు. ఇంకా నలభై లక్షలు ఇంకా టెండర్ ప్రాసెస్లో ఉంది. ఆ కింద లైన్లు అన్నీ మొత్తం అన్నీ పూర్తి చేయమని చెప్పారు. అవి అవి కూడా ఈ మధ్య వచ్చే నెలలో టెండర్ పూర్తి అవుతుంది. కొన్ని నెల రోజులు అవి కూడా పూర్తి చేస్తాం. ఈ రోడ్డు మనకి శివపురం శివపురం పుట్టిందే అసలు ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. అయితే ఇప్పుడు వరకు రోడ్డు కూడా వేయలేకపోయాం. ఆ రోజు ఏమైందంటే ఇక్కడ పైప్ లైన్లు ఉండి ఇక్కడ టెలిఫోన్ పైపులు ఇరవై సంవత్సరాల వరకు ఇరవై సంవత్సరాల నుంచి పైపులు అలా ఉండిపోయి ఈ రోడ్డు కూడా వేయలేని పరిస్థితి ఇప్పుడు పంచాయతీ నుంచి మున్సిపాలిటీ వరకును. తర్వాత నేను రెండు వేల పద్నాలుగులోని కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఈ వీధిలో వాళ్ళందరూ మాస్టర్ వీళ్ళందరూ ప్రకాష్ మాస్టర్ వీళ్ళందరూ అప్లాడి గారు నా దృష్టి తీసుకొస్తే దీన్ని ఎలాగైనా సరే చెప్పి పేపర్లో ఏదో వేయించి పట్టుబట్టి ఆ రోజు మున్సిపల్ కమిషనరు రాజగోపాల్ గారు ఆ రోజు శ్రద్ధ తీసుకొని గోవింద్ కంపల్సరీ చేస్తారని చెప్తే ఈ పైపులన్నీ తీయించి ఇంచుమించులోని అది ఒక రెండు లోడ్లు అయ్యిందండి. ఒక లోడ్ అనుకుంది అంటే కిందకి ఎలా భూమిలో ఇరికిపోయాయి, అందులో పాములు ఎలా రోడ్డు అని నడుద్దామంటే చాలామంది భయపడేవారు. ఆ రో ఈ రోడ్డు తిరగడమే మానేశారు అప్పటి నుంచి. తర్వాత ఆవిడ పైపులు తీసినాక కొద్దిగా మెరుగ్గా నడిచారు. తర్వాత ఈ రోడ్డు వచ్చేసరికి మనం అప్పుడు ఈ కారణాల వల్ల వేయలేకపోయాం. రెండు వేల పద్దెనిమిదిలో మనకి రోడ్డు మనకి ఇరవై లక్షలు శాంక్షన్ చేశారు. ఈ రోడ్డు ఇంకా కొన్ని రోడ్లు కలిపి నేను ఆల్రెడీ డిపాజిట్ కూడా కడేసాం. కడేసిన తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగి ఆగిపోయింది. తర్వాత మా గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాం మనం. ఓడిపోయిన తర్వాత అది అన్నీ క్యాన్సిల్ చేస్తారు మొత్తం అంతా. క్యాన్సిల్ చేసిన తర్వాత మన వార్డులో ఒక రూపాయి కూడా ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు. ఒక రూపాయి ఇవ్వమైనా సరే మున్సిపాలిటీలోని మా వార్డులోని ఇవ్వమైనా సరే వాళ్ళు ఇవ్వడం మానేశారు. ఏది వాటికి ఒక ఒక వర్క్ అని ఇవ్వండి అంటే అసలు ఇవ్వడం మానేస్తే మనకి ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యన్నపాత్రుడు గారి దృష్టి తీసుకెళ్తే వెంటనే మనకి ఇక్కడ కలవర్టు నలభై ఐదు లక్షలు ఒకటి, ఇక్కడ మనకి మానేసర్ స్కూల్ ధర ఇప్పుడు వాటర్ తోటి యాక్సిడెంట్లు అయిపోయి ఇక్కడ అన్నీ వెంటనే రెండు శాంక్షన్ చేశారు. తర్వాత ఈ రోడ్లు ఒకటి మనకి శాంక్షన్ చేశారు. ఇంచుమించులో డెబ్బై లక్షల వరకు మనకి ఇచ్చారు రోడ్లు అవిని. ఇప్పుడు ఈ రోడ్లోని ఎన్నో ఇబ్బందులు పడ్డారు చాలామంది. మాస్టర్ మనది అవ్వలేదండి, మొదట శివపురం శివపురం స్టార్టింగ్ రోడ్డు ఇది మనం వేయలేకపోయాము అని చెప్పేసి అందరూ అడిగితే నేను కంపల్సరీగా నేను మాస్టర్లందరికీ మాట ఇచ్చాను. నేను నేను కంపల్సరీ నేను వేస్తానండి, కాంట్రాక్టర్లు కూడా ఎవరూ రావట్లేదు, నేనే సొంతంగా నేను టెండర్ వేసి నేను చేస్తాను, నాకు టైం ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళందరినీ అడగడం జరిగింది. మరొక విషయం ఏంటంటే ఈ వార్డులోని డ్రైన్ సమస్య ఒకటి ఉంది. నెక్స్ట్ ప్రపోజల్లో డ్రైన్ కూడా దీన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి నేను కంపల్సరీగా మీ అందరికీ నేను మాట ఇస్తున్నాను. నేను వెంటనే నేను చేస్తాను కంపల్సరీగా. ఒక కమిట్మెంట్, ఆ కమిట్మెంట్ మేము అయ్యన్నపాత్రుడు దగ్గర నేర్చుకున్నాం. ఒక కమిట్మెంట్ ఒక మాట అన్నారంటే ఆ మాట ప్రకారమే ఆయన అడుగుజాడలోని ఆయన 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 నీళ్ళలో ఆయన సహకారంతో మరి తాతిల మహేష్ గారు ఆయన మరి ఇంతకుముందు వార్డు నెంబరు చేశారు. ఆయన తర్వాత నేను కౌన్సిలర్ రెండు సార్లు చేశాను. మరి ఈ నాకు ఈ వార్డు అంటే ఎంతో ఈ లైన్ వాళ్ళు అందరూ ఇంచుమించులని హండ్రెడ్ పర్సెంట్ను నాకైతే అందరూ ఆత్మీయంగా నాకు పనిచేశారు. ఎలాగంటే రెండు వేల పంతొమ్మిదిలోని ఆ వేలో మనం ఓడిపోయి ఓడిపోయిన తర్వాత కూడా తొంభై ఐదు ఓట్ల మెజార్టీ వచ్చింది ఈ బూతు. అంటే చూడండి ఎంత నమ్మకం నాకు వాళ్ళ మీద. అప్పటి నుంచి కూడా ఏ పని ఉన్నా సరే ఎవరు ఏం ఫోన్ చేస్తారో వెంటనే రెస్పాండ్ అయ్యి నా సొంత పని అయినా సరే పక్కన పెట్టి ఈ పని చూడడానికి ఎవరు ఏమనుకున్నా సరే నేను అలాగే అలాగే చేసేవాడిని. నా పక్కనే పని పక్కనైనా సరే ఈ పని వార్డులో అయితే లేకపోతే ఎవరికైనా ఏదైనా అయితే ముందు ఆ పని చూసి నా పని చూసుకునేవాడిని. ఇప్పుడు మనకి విజయబాబు గారు నిన్న మీటింగ్ పెట్టారు మాకు అందరికీ, పార్టీ కార్యకర్తలకు అందరికీ ఇంపార్టెంట్ వాళ్ళందరికీ పెడితే ఇంకా మన వీధిలో ఏటేటి సమస్యలు అన్ని లిస్ట్ రాస్తున్నారు, మొత్తం అన్ని దృష్టికి తీసుకుని వెళ్ళాము. ఏంటని మొత్తం అన్ని గ్రాంట్ చేయించి తీసుకొస్తున్నారు. ఆ విజయబాబు కూడా కమిట్మెంట్ ఉన్న లీడర్ ఆయన కూడా ఏమన్నారంటే ఓ మాట అన్నారంటే ఆ మాట కోసం ఎంత ఎంత ఖర్చు అయినా ఏదైనా సరే మనకు శాంక్షన్ చేయడానికి ముందుకు వస్తాడు. మాట అంటే మాట నిలబెట్టుకుంటారు ఆయన. మరి ఆయన ఆయనతో పాటు మేము కూడా ప్రయాణం చేస్తున్నాము. మరి వార్డులో ఇంకా కొన్ని కొన్ని సమస్యలు, ఇంకా మా వార్డు చాలా పెద్ద వార్డు ఇది మంది. ఇంచుమించులోని ఎక్కడ సూర్య హాస్పిటల్ అయ్యనపాలెం వరకు ఉంది, గుర్రాల రోడ్లు ఆనుకునే వరకు చాలా పెద్ద వార్డు మంది. ఈ వార్డుని డెవలప్ చేయాలంటే కొద్దిగా మరి రెండు వేల పద్నాలుగులో అయితే కోటి పదిహేను లక్షలు పెట్టి నేను వార్డులో నేను చేయించాను. కోటి పదిహేను వచ్చింది కాబట్టి సగం అయ్యింది. ఇప్పుడు ఈ ఇంకా మనకి మూడున్నర సంవత్సరాలు ఉంది. ఈ మూడున్నర సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి అయితే నా వంతు కృషి చేస్తాను. మరి మా మా కార్యకర్తలు కూడా, మా మాస్టర్ కూడా మరి ఏదైనా సరే సమస్య ఉందంటే మేము అందరూ చర్చించుకొని మేము చర్చించుకొని ఏదైనా సరే ఈ పని చేయాలని చెప్పేసి మేము ఒక ఆలోచన చేసుకుని చేస్తాం. ఏది సింగిల్గా అయితే నేను ఏది డిసిషన్ తీసుకోను. వీళ్ళందరూ సహకారంతో ఇలా చేద్దాము, ఈ రకంగా చేసి మన వార్డులో సమస్యలు ఏంటి, ఏ పనులు చేయాలి, ఎవరికైనా ఏమైనా ఏ పని ఉన్నా సరే నేను అందుబాటులో లేకపోయినా ఎవరో ఒకరు వెళ్ళి దాన్ని ఆ పని పూర్తి చేయడానికి పూర్తి చేయడానికి అందరూ సహకరిస్తారు. మరి నాకు నిజంగా మా శివపురంలో అదృష్టం ఏంటంటే కార్యకర్తలను మా మంచి మెజార్టీ తోటి ఇస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో అయితే నేను మూడు వందల డెబ్బై ఓట్లు మెజార్టీతో గెలిచాను మీ అందరి ఆశలతో. తర్వాత వైసీపీ వేలో రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ మున్సిపాలిటీ ఎలక్షన్కి మా మిస్సెస్ రిజర్వేషన్ వల్ల నిల్చోబెట్టాము. నిజంగా నా ఆ వేలో వాలంటీర్లు ఎంత ఒత్తిడి తెచ్చినా సరే, ఎంత ప్రలోభ పెట్టినా, వాళ్ళు పెన్షన్ తీసేస్తారన్న రకరకాల ఇబ్బంది పెట్టినా సరే నా మీద నా అభిమానంతో, నమ్మకంతో మా కార్యకర్తలు అందరూ గట్టిగా కృషి చేసి చేస్తే మెజ నాకు ఐదు వందల నలభై రెండు ఓట్లు మెజార్టీ వచ్చిందండి. నిజంగా ఎక్కువ మెజార్టీ వచ్చింది ఈ బూతే, నూట యాభై ఎనిమిదే. నూట యాభై ఎనిమిది బూతు మన టాప్ టెన్లో నియోజకవర్గం మొత్తం మీద పది పది బూతులు తీశారు మొత్తం నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం మీద పది బూతులో పది బూతుల్లో మంద కూడా ఉంది. అందులో అందులో ఐదోది నాలుగోది అనుకుంటున్నాను నేను. పది బూతులు నియోజకవర్గం మొత్తం మీద, మున్సిపాలిటీ ఒకటి కాదు, నియోజకవర్గం మొత్తం మీద ఆ టాప్ టెన్లో ఉన్నది మంద కూడా అంత మెజార్టీ వచ్చింది, ఆరు వందల పన్నెండు ఓట్ల మెజార్టీ వచ్చింది. నిజంగా ఎందుకంటే అప్పుడు ఆ రకమైన మెజార్టీ ఇచ్చిన తర్వాత వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు, ఏది అడిగినా సరే ఒప్పుడు కూడా కా కాదని అనరు. ఎందుకు ఎందుకు కాదని అంటే ఇంకా మనకి ఏ ఎక్కడైనా సరే ఏదైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే మీ అందరి సహకారంతో ఇంకా మంచి మెజార్టీ చేసి టాప్ ఫోర్ ఫైవ్ ఉంది కదా, టాప్ వన్లోని మీ అందరి సహకారంతో తీసుకెళ్ళి వాళ్ళకి ఈ ఈ గిఫ్ట్ ఆయనకి అయ్యన్నపాత్రుడు గారికి వాళ్ళ కుటుంబానికి ఇద్దామనేసి నా నా వాంఛ. నేను అడిగి అది ఒకటే అడుగుతాను, అది ఒకటి మీ అందరి సహకారం అందించి మంచి ఇంకా నాకు ఏమైనా ఉంటే సలహాలు ఇచ్చి ముందుకు ఇంకా నడిపిస్తారనేసి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటాను.
నమస్కారం అండి. మరి ఈ వార్డుకి ఇది మొట్టమొదటి రోడ్డు, కానీ ఎప్పుడో వేయాల్సింది. మరి నేను రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు ఇక్కడ పంచాయతీలో వార్డు మెంబర్గా ఉన్నప్పటి నుంచి మేము కృషి చేస్తూనే ఉన్నాం. కానీ కాలయాపన జరిగింది. కాలయాపనకు కారణం గోవింద్ గారు చెప్పారు కదా. మొట్టమొదటి ఏంటంటే మేమేమనుకున్నామంటే డ్రైన్స్ వేసి తర్వాత రోడ్డు వేద్దాం కదా అనుకున్నాం. ఆ డ్రైన్స్ వేయడానికే ఆ పైపులు అడ్డు రావడం వలన ఇది అలాగా వెనకబడిన సంగతి మీ అందరికీ తెలుసు. కాకపోతే అప్పటి నుంచి ఏదో ట్రై చేస్తుంటే ఏదో పని ఏదో బ్యాక్లాగ్ వస్తూనే ఉంది. అలాగా ప్రసాద్ మన ప్రసాదరావు మాస్టారు, తర్వాత మా ఎవరు కాదు మా సర్వేశ్వరరావు, మీ అందరూ ఎప్పుడూ కలుస్తుంటే ఈ ఈ మాట మాట్లాడుకునేవాళ్ళం. కాకపోతే దురదృష్టవశాత్తు లేట్ అయింది. మీ అందరినీ క్షమించమని కోరుతూ, ఇప్పుడు ఈ భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా చేయాలనుకుంటే మనకు అయ్యన్న పాత్రుడు గారి ఫ్యామిలీయే చేయాలి, తత్మావులు ఎవరూ చేయలేరు. నువ్వు చూస్తున్నాం కూడా కదా, గత ఐదేళ్లలో మనం కూడా ఒక ఒక రోడ్డు కాదు కదా, ఒక మట్టి రోడ్డు కూడా వేసుకోలేకపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ ఇవాళ అయ్యన్న పాత్రుడు గారు రేపొద్దున భవిష్యత్తు నాయకుడు మన విజయబాబు గారు ఉన్నారు. ఆయన అయితే మమ్మల్ని మీటింగ్ పెట్టి మీ వార్డులో ఏంటున్నాయి బ్యాక్లాగ్స్ అన్నీ రాసుకుని లిస్ట్ ఇవ్వండి అన్నారు. మరి అలా అడిగిన కార్యకర్త ఎవరున్నారు మనకి? చేత విజయబాబు గారు ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు మనకి స్పీకర్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు విజయబాబు గారే మన టౌన్ మీద, నియోజకవర్గం మీద దృష్టి పెట్టారు. ఆ దృష్టి పెట్టి ఎవరికి ఏ కార్యక్రమం కావాలి, ఏమిటి ఏంటి మీకు ఉన్నటువంటి సామూహికమైన సమస్యలు అని చెప్పి అడిగి మేమందరం ఒక్కొక్కరు రెండేసి మూడేసి సమస్యలు చెప్పాము. అవన్నీ నోట్ చేసుకున్నారు. One by one one by one sanction చేసుకుంటూ వస్తారు. ఇంతవరకు గోవింద్ గారు చెప్పినట్టు అరవై లక్షలు శాంక్షన్ చేశారు. ఇంకా నలభై లక్షల వరకు ఉంది. అలాగే వెనకాల గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్ ఇది ప్రహారీ కూడా అడిగాం, ఆ ప్రహారీ కూడా ఇస్తానన్నారు. తర్వాత లో వోల్టేజ్ సమస్య ఉంది, ఆ లో వోల్టేజ్ సమస్యను తీరుస్తూ ఉన్నారు. ఇవన్నీ మనం ఆయన దృష్టిలో తీసుకెళ్ళాం కాబట్టి ఒకటే ఒకటే చేసే బాధ్యత ఇప్పుడు పెద్ద ఆయన అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అయిపోయారు, మనకు అందుబాటులో లేరు కాబట్టి భవిష్యత్తు నాయకుడు మనకి విజయబాబు గారే కాబట్టి, విజయబాబు రాజేష్ బాబు గారే కాబట్టి మరి వాళ్ళతో మనం చర్చించి ఈ పనులు చేయించుకోవాలి. అందరూ దానికి మీరు అందరూ సహకరిస్తున్నారు. ఈ వీధంతా మరి మొట్టమొదట నేను వార్డు మెంబర్గా రెండు వేల ఆరులో వార్డు వార్డు మెంబర్గా గెలిచినప్పటి నుంచి కూడా వీళ్ళ సహకారమే మనకు ఎక్కువ. అంచేత వీళ్ళందరినీ మేము మర్చిపోలేము, ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా మేము మర్చిపోలేము. వాళ్ళు కూడా మా మీద కృతజ్ఞతతో ఉన్నారు. అలాగే వాళ్ళకి ఏ పని కావలసినా మేము తప్పకుండా అధికారుల దృష్టిలో తీసుకెళ్ళి తప్పకుండా చేయిస్తామని మీ అందరికీ, వీధి పెద్దలందరికీ ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.